శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఆదిత్యులందు విష్ణువును, జ్యోతిస్సులందు అనేక కిరణములున్న సూర్యుడను, సప్త మరుదేవతలలో మరీచిని, నక్షత్రములందు చంద్రుడను నేనే అని అర్జునునకు కృష్ణుడు చెప్పగా క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. ఇంకా ఏం చెప్తున్నాడో విందాం. వేదానాం సామవేదో అస్మి, దేవనామస్మి వాసవః, ఇంద్రియాణాం మనశ్చాస్మి, భూతానామస్మి చేతనా. అర్జున, నేను వేదములయందు సామవేదమును, దేవతలలో ఇంద్రుడను, ఇంద్రియములందు మనస్సును, భూతములందు చైతన్యమును. రుక్కు, యజస్సు, సామము, అధర్వణము అను నాలుగు వేదములందు ప్రధానమైన సామవేదము నేనే. దేవతలలో నేను ఇంద్రుడను. ఏకాదశేంద్రియాలలో ఉత్కృష్టమైన మనస్సు అనే ఇంద్రియము నేనే. అట్లే చైతన్యము కల ప్రాణులందున్న చైతన్యము నా స్వరూపమే. ఏకాదశ రుద్రులలో నేను శంకరుడను. యక్షులు రాక్షసులందు నేను కుబేరుడను. అష్టవసువులలో నేను పావకుడను. అట్లే శిఖరములతో ఉండు పర్వతములలో నేను మేరు పర్వతమును. ఏకాదశ రుద్రులయందు శంకరుడను, యక్షరాక్షసులందు వైశ్రవణుడను, వసువులందు నేను పావకుడను, శిఖరములతో శోభిల్లు పర్వతములందు మేరు పర్వతము కూడా నేనే. పురోహితులందు శ్రేష్ఠుడైన బృహస్పతి, సేనాధిపతులలో స్కందుడు, సరస్సులలో సముద్రుడు అన్నీయు నేనే. మహర్షులలో భృగు మహర్షి, శబ్దములందు ఏకాక్షర శబ్దమైన ఓంకారమును, యజ్ఞములందు జపయజ్ఞము, స్థావరములందు హిమాలయ పర్వతమును నేనే. మరీచి మొదలైన మహర్షులందు నేను భృగు మహర్షిని. అర్థవంతములైన శబ్దములందు నేను ఓంకారమును, యజ్ఞములందు శ్రేష్టమైన జపయజ్ఞమును, పర్వతములలో హిమవత్ పర్వతమును నేనే. అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః. సమస్త వృక్షములందు రావి చెట్టు, దేవర్షులందు నారదుడు, గంధర్వులలో చిత్రరథుడు, సిద్ధులలో కపిలముని అందరూ నా స్వరూపులే. సమస్త వృక్షములందు పూజాయోగ్యమైన రావి చెట్టును నేనే. అట్లే దేవ ఋషులందు పరమ వైష్ణవుడైన నారద మహర్షి, దేవతాగాయకులైన గంధర్వులందు చిత్రరథుడను గంధర్వరాజు, సిద్ధులందు యోగులకు మిక్కిలి పూజ్యుడైన కపిల మహర్షిని కూడా నేనే. అశ్వత్థములందు క్షీరసముద్రమున ఆవిర్భవించిన ఉచ్చైశ్రవమును, అశ్వము ఏనుగులలో ఐరావతము, మానవులందు రాజు కూడా నేనే. అశ్వములందు అమృత మదన సమయమున క్షీరసాగరము నుండి పుట్టిన ఉచ్చైశ్రవము, అశ్వము ఏనుగులందు అమృత మదనమప్పుడు పుట్టిన ఐరావతమను గజము, మానవులందు రాజు కూడా నేనే అని భావింపుము. ఆయుధములందు వజ్రాయుధము, ధేనువులందు కామధేనువు, ఉత్పత్తికి కారణమైన మన్మధుడు, సర్పములందు వాసుకీయను సర్పాన్ని నేనే. ఆయుధములందు శ్రేష్టమైన వజ్రాయుధము, పాలనిచ్చు గోవులందు కోరికలు తీర్చు దివ్యమైన సురభీయను ధేనువు, జన్మకు కారణమైన మన్మధుడు, ఒక తల ఉన్న సర్పములందు వాసుకి అను సర్పము అన్నీ నేనే. నాగసర్పములందు ఆదిశేషుడు, జలచరములందు వరుణుడు, పితృదేవతలందు ఆర్యముడు, దండించు వారిలో యమధర్మరాజు అందరూ నేనే. మరికొన్ని విషయాలు తర్వాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజ.